శృంగేరి జగద్గురువుల యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ సామ్రాట్ పీఠంగా విరాజిల్లుతున్నటువంటి శంకర భగవత్పాదుల వారు భారతదేశంలో నాలుగు పీఠాలను స్థాపన చేసినారు. శృంగేరి, ద్వారకా, బదరీ, పురి. ఈ చతురామ్నాయ పీఠాలలో సార్వభౌమ పీఠంగా విరాజిల్లుతున్నటువంటి శృంగేరి పీఠం, ఆ పీఠాధీశ్వరులైనటువంటి భారతీ తీర్థ మహాస్వామి వారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత తత్కరకమల సంజాతులైనటువంటి జగద్గురువులు విధుశేఖర భారతీ స్వామివారు ధర్మ విజయ యాత్రలో భాగంగా పదిహేడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున హైదరాబాద్లోని కొంపల్లి నార్త్ ఎన్సిఎల్ కాలనీలో దుర్గాదేవి సేవా సమితి సభా ప్రాంగణం వరకు వద్దకు విచ్చేస్తున్నారని ఆనందంగా ఆ వార్తను తెలియజేయడం జరుగుతుంది. సాక్షాత్తు అమ్మవారి స్వరూపులైనటువంటి పుంభావ సరస్వతులైనటువంటి శంకరులే శంకరాచార్యులుగా ఉద్భవించినటువంటి స్వామివారు ధర్మ విజయ యాత్రలో రావడం చాలా విశేషం. వారికి చాలా ఘనంగా అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతో ఘన స్వాగతం, వేద విద్వన్మూర్తులతో వేదఘోషతో స్వాగతం పలుకుతూ స్వామివారిని సభా ప్రాంగణం దగ్గరికి స్వాగతం పలికిన తర్వాత చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహ భాషణం, అనుగ్రహ భాషణం అంటేనే సాక్షాత్ అమ్మవారి పలుకులు. ఆ అనుగ్రహ భాషణాన్ని వీక్షించి జగద్గురువులకు విశేషమైనటువంటి పాదుకా పూజలు, అదే అనేక రకాలైనటువంటి గురువారిని ప్రార్థనలు చేయడం జరుగుతుంది. ఇట్టి మహత్తర కార్యక్రమంలో అందరూ పాల్గొని జగద్గురువుల యొక్క అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా మనకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం, శంకరుల స్వరూపం అయినటువంటి జగద్గురువులను మనం ఎక్కడైతే ఆరాధన చేస్తామో, అంటే వారి ధర్మ విజయ యాత్రలో వారు ఏ ప్రాంతానికైతే విచ్చేస్తారో ఆ ప్రాంతమంతా అతివృష్టి అనావృష్టి లేకుండా సస్యశ్యామలంగా ఉంటుంది అని అనేక విధమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. వారి ప్రాంతానికి రావడమే మనకు గొప్ప అదృష్టంగా భావన చేసి ఇట్టి మహత్తర కార్యక్రమాన్ని దిగ్విజయంతం చేసి భక్తులందరూ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాము. స్వస్తి.